Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియో మనం డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీకి సంబంధించి వెబ్ ఆప్షన్స్ అయితే రిలీజ్ కావడమే జరిగిందనమాట. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దాం. అండ్ దానికంటే ముందుగా ఏపీ టెట్కి సంబంధించిన అప్డేట్ అనేది మన ఛానల్లో వీడియో పెట్టాం. అండ్ దాంతోపాటుగా రైల్వే డిపార్ట్మెంట్లో ఎన్టీపీసీ సంబంధించి ఉద్యోగాలకి ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేసుకోవాలని ఒక వీడియో చేయడం జరిగింది. దానికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు ఆ లింక్ ద్వారా ఆన్లైన్లో వాటికైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ యొక్క వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడి నుంచి వెబ్సైట్లో రావచ్చు. ఎవరైతే బైపీసీ స్టూడెంట్స్ ఉంటారో, ఎంపీసీ ద్వారా, EAMCET ద్వారా చదివిన వాళ్ళు, వారందరూ కూడా దీనికి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లికేషన్స్ అనేవి మనకి ఆగస్టు 30 తారీఖుతోనే ఎండ్ అయిపోయినవి. And modification and edit option కూడా మనకి ఆగస్టు 31 నుంచి 2వ తారీఖు వరకు ఇచ్చారు. సెప్టెంబర్ 2వ తారీఖు వరకు, సెప్టెంబర్ 3 నుంచి 5 వరకు ఆన్లైన్లో వెరిఫికేషన్ జరిగిపోయినాయి అనమాట. ఎవరికైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళందరూ కూడా 6వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు రీ అప్లోడ్ కూడా చేశారు. సో ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే వెబ్ ఆప్షన్స్ ఎనేబుల్ చేయడమే జరిగింది. 13వ తేదీ నుంచి 18వ తేదీ వరకు ఇచ్చారనమాట. సో ఇక్కడ మనకి అప్లికేషన్ ఫామ్స్ మనకి click here to increasing web options అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ వెబ్ విండో అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు వెబ్ ఆప్షన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మీ EAMCET యొక్క హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్ళడమే జరుగుతుంది. ఆ ఓటీపీ రిసీవ్ చేసుకున్న ఓటీపీని ఇక్కడ మీరు ఎంటర్ చేసి మీకు కావాల్సిన కాలేజెస్, అంటే ఏపీలో ఉన్న హార్టికల్చర్ కాలేజెస్ లిస్ట్ అంతా చూపిస్తుంది అనమాట. ఎన్ని ఆప్షన్స్ అయినా పెట్టుకోవచ్చు, లిమిట్ అంటూ ఏమీ ఉండదు. అవన్నీ మీరు సెలెక్ట్ చేసుకుని జస్ట్ సేవ్ క్లిక్ చేయండి. ఫ్రీజ్ అయితే చేయకండి. ఫ్రీజ్ చేస్తే మీరు మళ్ళీ మోడిఫికేషన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు. జస్ట్ సేవ్ చేసుకోండి. సేవ్ చేస్తే ఆటోమేటిక్గా లాస్ట్ డేట్కి అదే ఫ్రీజ్ అయితే అయిపోతుంది అనమాట. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు అక్కడి నుంచి ఆన్లైన్లో అయితే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు.